Praise the Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము సంఖ్యాకాండము 6వ అధ్యాయము 24వ వచనాన్ని చదువుకుందాము. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. ఈరోజు దేవుడు శ్రేష్టమైన వాగ్దానం మనకు అనుగ్రహిస్తున్నారు. ఆయన నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడుతానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఆయన ఆశీర్వాదము సమృద్ధిని ఇస్తుంది. ఆయన కాపుదల మనకుంటే మనం సురక్షితంగా జీవించగలం. ఆయన మనకు కుడి ప్రక్కన నీడగా ఉండి పగలు ఎండ దెబ్బ అయినను రాత్రి వెన్నెల దెబ్బ అయినను తగలకుండా కాపాడే దేవుడు. ఇక ఉదయకాల సమయంలో దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి మిమ్మల్ని కాపాడుతానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. ఇక వాగ్దానం మీ జీవితాల్లో దేవుడు నెరవేర్చును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. నువ్వెంత ప్రేమ కలిగిన దేవుడవు, ఎంత శ్రేష్టమైన దేవుడవు దేవా. ఈరోజు అనుగ్రహించిన నీ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. మమ్మల్ని ఆశీర్వదించి మమ్మల్ని కాపాడుతానని చెప్పి వాగ్దానం చేసావు. ఈ వాగ్దానం మా జీవితాల్లో నెరవేర్చండి. నీ కృపలో మమ్మల్ని భద్రపరచండి. సమస్యల్లో, బాధల్లో, కష్టాల్లో ఉన్నవారికి నీ కృప చూపించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.